మార్గశిర గురువారం చేసేటువంటి లక్ష్మీ వ్రతానికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను. పూర్వకాలంలో కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య చనిపోవడంతో ఆయనకు కూతురు ఉండేది. ఆయన భార్య చనిపోయింది. ఆ కూతుర్ని తనే అల్లారు ముద్దుగా దగ్గర నుండి పెంచుకుంటూ ఉన్నారు. కొంతకాలానికి ఆయన మరొక వివాహం చేసుకున్నారు. ఈ వివాహం చేసుకున్నటువంటి ఆ సవతి తల్లి ఎవరైతే ఉందో ఆమె గురువార లక్ష్మీ వ్రతం చేస్తూ ఉండేది. ఈ సమయంలో ఈ చిన్నమ్మాయిని, ఈ తన కూతుర్ని, ఈ బ్రాహ్మణ కూతుర్ని ఆమె దగ్గరికి రానిచ్చేది కాదు. ఈ అమ్మాయి కూడా వ్రతం చేసుకోవాలి అనేటువంటి చిన్న వయసు కదా, ఒక మట్టితో లక్ష్మీదేవి విగ్రహాన్ని చేసుకొని ఒక లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ పాయసం వండింది ఏదైతే ఉంటుందో కొద్దిగా నైవేద్యం పెట్టి అమ్మాయి కూడా ప్రసాదం స్వీకరిస్తూ ఉండేది. అది అలవాటుగా మారిపోయింది. కొంతకాలానికి అమ్మాయికి యుక్త వయసు వచ్చింది, వివాహం చేశారు. అమ్మాయి వివాహం అయిన తర్వాత ఈ లక్ష్మీదేవి విగ్రహం బొమ్మ ఏదైతే తయారు చేస్తుందో మట్టితో, ఆ విగ్రహాన్ని కూడా అత్తవారింటికి తీసుకుని వెళ్ళింది. ఎప్పుడైతే ఈ అమ్మాయి లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసుకొని అత్తవారింటికి పోయిందో పుట్టింటి వారంతా కూడాను పరమ దరిద్రమైనటువంటి స్థితికి చేరుకున్నారు. అత్తింటి వారు సంపూర్ణమైనటువంటి ధనంతో ఐశ్వర్యంతో తొలతూగుతూ ఉన్నారు. ఈ సమయంలో ఈ సవతి తల్లికి కొడుకు ఉన్నాడు. ఈ కొడుకును పంపించి మీ అక్క దగ్గరికి వెళ్ళి మన దరిద్రం సంగతి తెలియపరిచి ధనాన్ని కొంత తీసుకురా అని చెప్పి పంపగా, ఆ అక్క ఎవరైతే ఉన్నారో ఈ యొక్క గురువార వరలక్ష్మి వ్రతాన్ని నిత్యం ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి చక్కగా ఒక సంచి నిండా ధనాన్ని నింపి అబ్బాయి చేతికి ఇచ్చింది. అబ్బాయి కొంచెం దూరం వెళ్ళేసరికి ఇంటికి నడుచుకుంటూ వెళ్తుంటే అడవి మార్గంలో ఒక సింహం అరుపులు వినపడేసరికి ఆ ధనాన్ని అంతా కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. మరలా వెనక్కి తిరిగి చూసి వచ్చి చూసుకుంటే ధనం లేదు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మతో ఏమైంది నా ధనం అంటే ఇట్లా సంగతి ఇలా జరిగిందని చెప్పి చెప్పాడు. తర్వాత మరలా కొంతకాలానికి మరలా ధనం తీసుకురమ్మని పంపించింది ఆ సవతి తల్లి. మళ్ళీ అక్క దగ్గరికి వెళ్ళి మళ్ళీ ధనాన్ని తీసుకొని రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈసారి ఏం చేసింది అమ్మాయి కూడాను, ఇలా సంచి అయితే కింద పడేస్తున్నాడు అని చెప్పేసి ఒక గుమ్మడికాయ తీసుకొని దాంట్లో ఉండేటువంటి గుజ్జంతా తీసేసి దాంట్లో వరాహాలు నింపేసి మంచిగా ధనమంతా కూడా నింపేసి బంగారు నాణాలతో ఆ యొక్క గుమ్మడి పండు అబ్బాయి నెత్తిన పెట్టి పంపించింది. సంధ్యా సమయం అయ్యేసరికి బ్రాహ్మణ కుర్రవాడు కదా, సంధ్యా సమయం అయ్యేసరికి ఓ నదీ తీరంలో గుమ్మడి పండు నుంచి సంధ్యావందనం చేసుకుని వచ్చేసరికి గుమ్మడి పండు పోయింది. మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మగారికి ఇదే విధంగా చెప్పాడు. మరలా వచ్చింది, మరలా ఆ పిల్లవాడిని పంపించింది ఆ సవతి తల్లి. పంపించిన తర్వాత అడిగాడు, అక్క మాకు నువ్వు ఇస్తున్నటువంటి ధనం ఎందుకు చేరటం లేదు, మేము ఇంటి దాకా ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నాను, మా దరిద్రం పోయేటువంటి మార్గం ఏమైనా ఉంటే చెప్పు అంటే, ఇట్లా మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారం రోజున లక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తే తప్పకుండా దారిద్ర్య బాధలన్నీ కూడా, ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి చెప్పగా, ఆ యొక్క మాటలు విన్నటువంటి ఆ పిల్లవాడు ఇంటికి వెళ్ళి, అమ్మా మనం కూడా మార్గశిర మాసం వచ్చింది, మనం కూడా వ్రతాన్ని చేద్దాము, గురువార వ్రతాన్ని, కాబట్టి ఏమీ తినకుండా ఉండు అని చెప్పి చెప్పారట.
ఈ యొక్క మాసంలో చేసేటువంటి మార్గశిర మాసంలో చేసేటువంటి గురువార వ్రతానికి చేయవలసినటువంటి నియమాలలో నిరాహారంగా ఏమీ తినకుండా ఉండటం, షాంపూ కానీ లేదంటే కుంకుడుకాయలు కానీ వాడి తలస్నానం చేయటం, నూనె పెట్టుకోవటం, ఇల్లు చింపకపోవటం, ఇంటి ముందు పేడ అలికి చక్కగా ముగ్గులు పెట్టకపోవటం ఇత్యాది మంగళమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి చేయకుండా ఉండటం, అమంగళమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి చేయడం ద్వారా ఈ యొక్క వ్రతానికి అర్హత పొందలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తల్లికి చెప్పాడు ఈ గురువారం చేద్దామని చెప్పి. ఆమె అనుకోకుండానే తలకి నూనె పూసుకుంది. ఈ గురువారం కాదు, వచ్చే గురువారం చేద్దాము, కనీసం ఏం తినకుండా ఉండు అని చెప్పి చెప్పాడు. ఆమె రెండో గురువారం ఈ వ్రతానికి కావాల్సినటువంటి సామాగ్రి తెద్దామని చెప్పి ఒక అరటి తోటకి వెళ్ళింది. అరటి తోటలో అరటి పండు కనబడేసరికి ఆకలేసి తినేసింది. ఇలా ప్రతి వారం కూడాను ఏదో ఒక విధంగా ఆమె గురువార వ్రతాన్ని చేయడానికి అవకాశం లేని పరిస్థితి వచ్చేసింది. అప్పుడు తెలిసి వచ్చింది కూతురు విలువ. ఆ కూతురుని మరలా పుట్టింటికి పిలిపించుకొని ఆ యొక్క వరలక్ష్మి మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారం రోజున వచ్చేటువంటి లక్ష్మీ వ్రతాన్ని చేసి మరలా ధనవంతులై సకలైశ్వర్య ప్రాప్తి కలిగి ఆ యొక్క వరలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది వాళ్ళు జీవితాంతం కూడా సుఖిస్తూ ఉన్నారుట. కాబట్టి ఎప్పుడైతే శ్రద్ధగా ఈ యొక్క గురువార వ్రతాన్ని చేస్తారో, మార్గశిర గురువార లక్ష్మీ వ్రతాన్ని చేస్తారో వారు సకల సంపత్తును పొంది సుఖిస్తారు అని చెప్పి స్కాంద పురాణంలో రేవాఖండంలో నారద మహాముని సూత మహామునికి చెప్పినట్టుగా ఈ యొక్క కథను చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను చక్కగా మనస్ఫూర్తిగా నిష్ఠతో నియమాలతో ఈ యొక్క వ్రతాన్ని చేయండి. లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది తరించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.